ప్రశంసించుకుందాం, ప్రశాంతంగా జీవిద్దాం అన్నాడు. ఆ ప్రశంస ఎలా అనే సిటీకి వెళ్ళా, జర్మనీకి క్యాపిటల్ అది, చాలా డెవలప్డ్ కంట్రీ ప్లేస్. ఈ బెర్లిన్ అనే చిన్న ఊళ్ళో నాలుగు లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారు. అసలు ఫారిన్ కంట్రీస్ ఇవాళ సాంస్క్రిట్ అంటే ఇష్టం. మీ పిల్లలకి సెకండ్ లాంగ్వేజ్ ఎలాగ సాంస్క్రిటే, ఓ రెండు సెంటెన్స్ అయినా నేర్పండి, అక్కడ ప్రొఫెసర్ కూడా వీడికి ఫ్యాన్స్ అయిపోతారు. అసలు నన్ను అడుగుతూ ఉంటారు,
కూడా సారే వస్తున్నారు, రానన్నారు, ఖాళీ లేదన్నారు, రాకపోతే మేము అసలు మానేస్తామని చెప్పాం. అయితే వస్తానులే అన్నారు సారు. ఆ రోజు కూడా సార్ వస్తున్నారు. ఆ? సరే, ఇప్పుడు పేరెంట్స్ రమ్మని అడిగాం, ప్లీజ్ కమ్ టు డయాస్. అందరికీ వినప- బాగా వినపడాలి. Please give them, please give him big clap, please please. ఎప్పుడైనా సరే మనం ఆయన చెప్పిన తర్వాత, విన్న తర్వాత నేను అడిగి మీకు.
పూర్ మ్యాన్ గొడుగేసుకుని అమ్ముతూ ఉంటాడు సెకండ్ హ్యాండ్, అవన్నీ కొనుక్కోండి, నచ్చినా నచ్చకపోయినా తప్పట్టు. Thinking Fast and Slow by Daniel Kahneman ఒక బుక్ ఉంది, నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఎందుకు ఫెయిల్ అవుతారని రాశాడు, నోబెల్ ప్రైజ్ ఇచ్చారు రీసెర్చ్. ముఖ్యంగా ఇండియాలో తెలివైన విద్యార్థులు సరిగ్గా రాణించలేకపోతున్నారు. నెలకి మూడు లక్షల జాబు రాగలిగిన స్టూడెంట్ నెలకి ముప్పై వేల రూపాయలతో సంతృప్తి చెందడం అంటే అది విజయం అవ్వదు, ఫెయిల్యూర్ అవుతుంది. దాని గురించి రాశాడు, నోబెల్ ప్రైజ్ వచ్చింది. అతను చెప్పిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఎంత తెలివితేటలున్నా నాశనం అయిపోవడానికి ఒకే ఒక్క కారణం ఏంటంటే క్లాసులో టీచర్ చెప్పేటప్పుడు హ్యాండ్ నోట్స్ రాసుకోకపోవడమే.
రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. ఇంజనీరింగ్ నాలెడ్జ్ని హ్యాండ్స్ ఆన్ అంటారు. హ్యాండ్స్ ఆన్ అంటే లెర్నింగ్ బై డూయింగ్. చేస్తే వచ్చే నాలెడ్జ్ని ఇంజనీరింగ్ అంటారు. చదివితే వచ్చే నాలెడ్జ్ కాదు ఇంజనీరింగ్. చెయ్యాలి. మ్యాథమెటిక్స్ ఉంది, పేపర్ మీద పెన్ను పెడితేనే వస్తుంది. నువ్వు కంఠస్థ పెడితే ఏమీ రాదు. Content is king. బట్టి కొడితే బజ్జీ కొట్టే. అర్థం చేసుకోకుండా చదివేస్తే బజ్జీ కొట్టు పెట్టుకుని బతికేవలసిందే. ఇంజనీరింగ్ అంతా ప్రోగ్రామింగ్, కంప్యూటర్ కీబోర్డు మీద చేతులు పెట్టాలి. మ్యాథమెటిక్స్ పేపర్ మీద పెన్ను పెట్టాలి. ప్రో ఏదైనా సరే ఇంజనీరింగ్లో మోస్ట్ ఎక్స్పెరిమెంట్స్, అన్ని ఎక్స్పెరిమెంట్సే. ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేత్తో చేస్తేనే. ఎవడో రాశాడు, ఆన్సర్ ఎక్కించేశాడు, ఏమీ రాదు, అదంతా టైం వేస్ట్. నీకు డిగ్రీ రావచ్చు, దానివల్ల ఉపయోగం లేదు. ఇవాళ మా ఇంట్లో పని మనిషి B S C first class, B S C first class mathematics, నెలకి ఇరవై మూడు వందల రూపాయలు ఇస్తాం. ఆ అమ్మాయి క్లాస్మేట్లు ఫ్రెండ్లు ఇవాళ నెలకి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ ఒకే తరగతి గదిలో కూర్చొని చదువుకున్న వాళ్ళే. ఈ అమ్మాయి పదికి అయిపోవడానికి కారణం ఏంటంటే, ఈ అమ్మాయికి ఫస్ట్ క్లాస్ వచ్చింది కానీ ఏం రాదు. ఆ అమ్మాయికి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇందులో టెన్ పర్సెంట్ డ్రైవర్కి ఇచ్చి పది శాతం మిగిలింది నువ్వు ఉంచుకో అంటే ఐదు వందల్లో పది శాతం యాభై రూపాయలు అన్న సంగతి ఈ బీఎస్సీ మ్యాథమెటిక్స్కి తెలియదు. అందుకే ఇవాళ డిగ్రీ వల్ల ఉపయోగం లేదు, కొంచెం అర్థం చేసుకుని చదవాలి, కొంచెం స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ఇంజనీరింగ్ అంతా కూడా చేస్తేనే వస్తుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అంతా ఆ కీబోర్డు మీద చేయి పెట్టాలి. సో ఇది నేను చెప్పదలుచుకున్న సెకండ్ పాయింట్. మీ పిల్లల, మీ ఇంట్లో మీ అబ్బాయి కంటూ ఒక లైబ్రరీ ఉండాలి, చిన్నదైనా పర్లా. ఈ Thinking Fast and Slow book ఉంది, ముప్పై రూపాయలు ఉంటుంది సెకండ్ హ్యాండ్, కొనివ్వండి. అది చదవకపోయినా పర్లా, పక్కన ఉంటే చాలు వాడి మీద ప్రభావం చూపిస్తుంది. సో మీ ఇంటికి మీ చుట్టాలు వచ్చి మీ ఇంట్లో టీవీని ప్రశంసించి వాడి లైబ్రరీ కనుక లేకపోతే తల్లిదండ్రులుగా నువ్వు అట్టర్ ఫెయిల్యూర్. మీ ఇంట్లో చూడవలసింది, జనాలు అప్రిషియేట్ చేయవలసింది మీ ఇంట్లో టీవీ స్క్రీన్ సైజుని కాదు, లైబ్రరీలో ఉన్న పుస్తకాలు బట్టి. అఫిలియేటెడ్ కాలేజ్ స్టూడెంట్లు ఎంతమంది కనిపించారు. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, కనిపి కనబడితే ఇండియన్ అమ్మాయిలా కనిపించింది. నేను ఇటలీ స్విట్జర్లాండ్ బార్డర్లో కనిపించింది అమ్మాయి. ఏ చూడగానే ఇండియన్లా అనిపించి కొంచెం స్మైల్ చేస్తే ఆ అమ్మాయి కూడా మేము ఎక్కడో చూసినట్టుంది సార్, నేను జేఎన్టీలో ప్రొఫెసర్ అమ్మాయి. ఆ సార్ మీరు మా సార్ వచ్చారు సార్, నేను కూడా విన్నా మీ ప్రోగ్రామ్. ఏం చేస్తున్నామంటే నేను ఇక్కడ జర్మనీలో పనిచేస్తున్నానండి. సరదా కబుర్లు చెప్పిన తర్వాత ఇలాగే ఏదో అఫిలియేటెడ్ కాలేజ్ నుంచి నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ చాలా normal lower middle class family. ఎంత వస్తుంది ఏంటి శాలరీ అన్న. నాకు వన్ పాయింట్ ఫోర్ వస్తుంది సార్. ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు అన్న. నేను ఇంకా ఏడాది అవ్వలేదు సార్ జర్మనీ వచ్చింది. శాలరీ ఎంతో నాకు అర్థమయ్యేటట్టు చెప్పమ్మా, కాస్త డాలర్లు యూరోలు కాకుండా రూపాయల్లో చెప్పమ్మా అన్న. రూపాయల్లోనే చెప్తున్నానండి, నాకు వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ వస్తుంది సార్ ఏడాదికి అని చెప్పింది. నెలకి పన్నెండు లక్షలు అమ్మాయి శాలరీ, నెలకి పన్నెండు లక్షలు. ఒక జేఎన్టీయూ ఎఫిలియేటెడ్ కాలేజీలో చదువుకున్న ఆ అమ్మాయి ఏం టాపర్ కాదు, అరవై మందిలో టాప్ టెన్లో ఉన్న అమ్మాయి కూడా కాదు. ఆ అమ్మాయి ఇప్పటికీ ఇంగ్లీష్ మాట్లాడితే ఒకటి రెండు మిస్టేక్లు కనబడుతూనే ఉన్నాయి. ఇవాళ ప్రపంచం అంతటా అవకాశాలు ఉన్నాయి. Indian students outside India they are the best. కానీ ఇండియన్ స్టూడెంట్స్ అవుట్ సైడ్ వెళ్ళాలంటే ఇక్కడ కూడా ఎంతో కొంత వాళ్ళని మార్చాలిగా. ఆ మార్పులు ఏం చేయాలనే విషయం చెప్తాను. సో బెస్ట్ ఫ్రెండ్, తల్లిదండ్రులు చాలా స్నేహంగా ఉండండి. పిల్లల్ని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నోట్స్ చూడండి, వాళ్ళు రాస్తున్నారా లేదా, వాళ్ళు ఇవాళ ఏం నేర్చుకోండి, వాళ్ళతో సరదాగా మాట్లాడండి. సాయంత్రం డిన్నర్ కలిపి చేసేటప్పుడు ఉత్తినే పావు గంటలో చేసేయకండి, పది నిమిషాలు ఐదు నిమిషాల్లో ఓ అరగంట గంట చేతులు ఎండిపోవాలి. అలా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకోండి. క్లాస్లో నేర్చుకున్నవన్నీ వాళ్ళు చెప్పాలి. నీతో నీతో మాట్లాడుతూ ఉంటే వాడు మాట డెవలప్ అవుద్ది. విలియం షేక్స్పియర్ చెప్పాడు, man is man because of his speech. నోరు మంచిదైతే ఊరు మంచిదవు. కేవలం మాట ద్వారానే ప్రపంచాన్ని జయించవచ్చు. మాట్లాడడం నేర్చుకోవాలి. ఇంగ్లీష్ భాష రావాలంటే మాట్లాడితేనే వస్తుంది, ఇంకో ఇంకో కాన్సెప్ట్ లేదు అసలు. సో ఇంకో చిన్న విషయం, మీ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి చెబుతున్నా, మీ పిల్లలకి సాయంత్రానికి వాడిపోయే ఫ్లవర్ బొకేని గిఫ్ట్గా ఒకసారి కూడా ఇవ్వకండి. నీకు మరీ తప్పదు అంటే ఒక సింగిల్ ఫ్లవర్ పది రూపాయలు ఎంత ఉంటుంది గులాబీ పువ్వు, అది ఇవ్వండి కావాలంటే. కానీ ఫ్లవర్ బొకేలు ఇవ్వకండి, అవి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, సాయంత్రానికి వాడిపోయి నిర్వీర్యం అయిపోయి. దాని బదులు ముప్పై రూపాయల పుస్తకాలు ఉంటాయి, సెకండ్ హ్యాండ్ బుక్స్, వాటిని గిఫ్ట్గా ఇవ్వండి. ప్రతి మనిషికి, ప్రతి విద్యార్థికి తనకంటూ ఒక సొంతమైనటువంటి లైబ్రరీ ఉండాలి. పక్షి గూడుకు మళ్ళీ చిన్నదైనా పర్లా, బట్ అందులో కొన్ని పుస్తకాలు ఉండాలి. Unto the Last by Ruskin, Mahatma Gandhi జీవితాన్ని శాసించింది. ఇరవై రూపాయలకు దొరుకుతుంది సెకండ్ హ్యాండ్ పుస్తకం. ఫస్ట్ హ్యాండ్ కొనకండి, డబ్బులున్నా.